Welcome to Icon Politics. నేను హరిత. నిన్న పేర్ని నాని మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ మనందరం చూసాము. అయితే ఈ కామెంట్స్ వెనుక ఈ కామెంట్స్ లో ఆ Chandrababu naidu గారు చేతులు కట్టేస్తున్నారని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అంటుంటే, మా ఇంట్లో ఆడవాళ్ళని వదిలేశారు, ఆడవాళ్ళు ఉన్నారని గౌరవం చూపించారు, అత్యున్నతంగా ఆ ఇదేంటి రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి Chandrababu naidu గారు అన్నారు అని చెప్పి పేర్ని నాని గారు ప్రెస్ మీట్ జరిగింది. అయితే ఈ అంశం మీద మాట్లాడడానికి మనతో పాటు కుండబద్దలు గౌతమ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే,
సార్, ఇక్కడ నిజంగానే Chandrababu naidu గారు వదిలేస్తున్నారా, నిజంగానే చేతులు కట్టేస్తున్నారా?
చెప్పండి.
అసలు విషయం ఏంటి మీ అభిప్రాయం ప్రకారం?
రాజకీయాలకు వచ్చిన తర్వాత పట్టుకోవలసిన చోట పట్టుకోవాలి, వదిలేయాల్సిన చోట వదిలేయాలి. మరి ఎవరిని పట్టుకుంటారు, ఎందుకు పట్టుకుంటారు అనేది అది ఇంకా వాళ్ళ ఇష్టం. ఆ పార్టీ యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారైతే మరి భువనేశ్వర్ గారిని కూడా మరి రాజకీయాల్లోకి లాగేసి లోకేష్ పుట్టుక మీద కూడా ఈ వంశీ కానీ కొడాలి నాని వీళ్ళ లాంటి వాళ్ళతోటి దరిద్రపు మాటలన్నీ మాట్లాడించి ఇప్పుడు ఆ చీరాల నుంచి అనుకుంటాను ఆవిడ ఎమ్మెల్సీ ఒక ఆవిడ ఉండాలి, పోతుల సునీత. ఆవిడైతే అత్తా కోడళ్ళు ఇద్దరు సారాయి దాగి పిచ్చి కొట్టుడు కొట్టుకుంటారని కూడా మాట్లాడారు. మాట్లాడటంలో ఏముంది, ఇప్పుడు ఆవిడ కూడా రాజీనామా చేసేసి ఎమ్మెల్సీకి దాన్ని ఆమోదించమని ప్లకార్డులు పట్టుకొని మరి శాసన మండలిలో తిరుగుతూ ఉంది. ఆవిడని కూడా Telugu desam Party లో చేర్చుకుంటారని పుకార్లు కూడా బాగా ఎక్కువగానే వస్తున్నాయి. ఎందుకంటే ఆవిడ ప్రీవియస్ Telugu desam Party నుంచే వెళ్ళింది. అంటే రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయి ఇప్పుడు నడుపుతున్నారనేది అందరం చూసాం. ఎవ్వరు దీనికి అతీతం కాదు అని వాళ్ళు రుజువు చేశారు. కాకపోతే Telugu desam Party ఇంకా ఒకంత ఈ విలువలు ఇట్లాంటి వాటన్నిటిని పాటిస్తోంది అని చెప్పటానికి ఇదే ప్రబల నిదర్శనం కావచ్చేమో బహుశా. మరి మరి నిన్న పేర్ని నాని కూడా అంత బాహాటంగా Chandrababu naidu గారిని పొగ పొగట్టానికి చెప్పాడా, లేకపోతే ఇప్పుడు ముఖస్థుతితోటి తన భార్య వరకు తప్పించేసుకోగలిగితే దాన్ని వేరే రకంగా తర్వాత ఆయన రాజకీయాలు ఆయన చేయదలుచుకున్నాడో చూడాలి. ఎవరిని వదిలిపెట్టారు? ఎవరిని వదిలిపెట్టలేదు. కాంగ్రెస్ వైసీపీ నాయకులు ఎవరి మీద కావాలంటే వాళ్ళ మీద, ఎలాంటి వాళ్ళ మీద కావాలంటే అలాంటి వాళ్ళ మీద, సొంత తల్లి చెల్లినే పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి కనీసం చెల్లి మీద అయితే అసభ్యకరమైన పదజాలంతో అసలు రాజశేఖర్ రెడ్డికి వైఎస్ షర్మిల పుట్టలేదు అనే ఒక ప్రచారాన్ని కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా చేయటానికి విశృంఖలంగా అందరికీ ఓపెన్గా ఆఫర్ ఇచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకేమున్నాయి ఇక్కడ విలువలు, విశ్వసనీయత? ఇంకెక్కడ మిగిలి ఉన్నాయి విలువలు? సొంత చెల్లి కూడా రాజకీయాలకు అవసరమైతే టార్గెట్ ఆన్ అంటండ్రి. ఆవిడ మీద కూడా ఏమి ఏవేవైతే మనం టచ్ చేయకూడదో అలాంటి విషయాలు మొత్తాన్ని టచ్ చేసి మాట్లాడేస్తారు. ఇంకేం ఇంకా విలువలు విశ్వసనీయత ఏముందిలే. కాకపోతే Telugu desam Party లో ఉన్నాయి అని నిరూపించుకోవడానికి ఇదే ప్రబల నిదర్శనం ఏమో బహుశా కావచ్చు. Chandrababu naidu గారు వదిలేశారు అనే విషయాన్ని చెప్పాడు కానీ పేర్ని నాని కూడా మరి కొంతమంది సీనియర్ నాయకులు ఇప్పుడు మంత్రులుగా కూడా ఉన్న వాళ్ళు ఎలాగైనా సరే మా ఆవిడ్ని అరెస్ట్ చేయించాలని గట్టిగా పట్టుబట్టి పనిచేశారు అనే విషయాన్ని కూడా చెప్పాడు కదా. మరి ఆ విషయంలోనే కదా ఏమన్నుంటే పేర్ని నాని గారిని వేసేయండి, ఇంకా అవసరం అనుకుంటే వాడి కొడుకుని కూడా వేసేయండి, ఇది ఆయన చెప్పిన మాటే. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి ఎందుకు వెళ్తారు అని Chandrababu naidu గారు అన్నారు అనేది.
అవును.
మరి ఇక వేసేయదలుచుకున్నాక ఇంకెవరినైనా ఏముందండి. ఇప్పుడు గోడౌను వచ్చి టెక్నికల్ గా చూసుకుంటే గనక ఈ గోడౌన్ వచ్చి ఆవిడ పేరు మీద ఉంది. ఏమన్నా బాధ్యత వహించాల్సి వస్తే ఆవిడే వహించాలి. ఇప్పుడు కంప్లైంట్ కూడా మరి ఆవిడే కదా ఇచ్చింది, మా గోడౌన్లో రే బియ్యం మిస్ అయిపోయినాయి అనేది. ఇక దీన్ని పార్టీ వర్గాలు ఎలా తీసుకుంటాయి అనేది చూడాలి. మరి కొడాలి నాని విషయంలో కానీ వల్లభనేని వంశీ విషయంలో కానీ ఎవరిని ఏం చేసింది ఏం కనపట్టలేదు కదా. ఆరు నెలలు సమయం, ఆరు నెలలే కదా, ఆరు నువ్వు వచ్చి ఇప్పుడే కదా మేము తర్వాత చేస్తాం అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారులే. ఇక వాళ్ళ ఆత్మ సంతృప్తి. ఆరు నెలల్లో గాంధీ ఎప్పటికీ కాదు, అది నా భావన. వచ్చిన ఊపు ఆ ఆ వేడి మొత్తం ఆరు నెలల్లో దిగిపోయింది. ఆరు నెలల్లోకి గుదిబండలాగా పాలన నెత్తి మీద కూర్చుంటది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ వచ్చిన ఆరు నెలలకు కాదండి, వచ్చిన ఆరు గంటల్లోనే వాళ్ళకి పెద్ద గుదిబండలాగా కూర్చుంది. ఈ రాష్ట్రానికి ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఏమి నిధులు తీసుకొని రావాలి, లేకపోతే ఎంత పెట్టుబడుల్ని సాధించాలి అనే విషయంలోనే ఇప్పటికి మన కళ్ళకు కనపడుతోంది ఏమిటి, ప్రపంచ బ్యాంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అ- అమరావతిని అభివృద్ధి చేసుకోవటానికి శాంక్షన్ చేసిన పదమూడు వేల ఐదు వందల కోట్లు ఆ దాన్ని రాబట్టుకోవటానికి ఉన్న వ్యవహారమే కనపడుతుంది తప్ప అయ్యి వచ్చేస్తున్నాయి, ఇవి వచ్చేస్తున్నాయి, మొత్తం అంతా వచ్చేసినాయి, లక్షల కోట్లు వచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పడినాయి అంటే ఎక్కడ ఒక్క రూపాయి కనపట్టలేదు. అంతా ఆంధ్ర- రాష్ట్రం ఖర్చు పెడుతుందే కనపడుతుంది. కంపలు కొట్టించడానికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వ- సొంతగా జేబులోంచి ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చింది. ఎవరిచ్చారు డబ్బులు? ఎవరు ఇవ్వలేరు. ఇప్పుడు బీపీసీఎల్ వస్తుంది, లేకపోతే డైకిన్ కంపెనీ వచ్చేస్తుంది. ఇవి వస్తున్నాయి, వస్తున్నాయి, దారిలో ఉన్నాయి, దారిలో ఉన్నాయి
కేంద్రము. ఉమ్.
అవన్నీ. ఎందుకంటే ఇప్పుడు గూగుల్ వచ్చేస్తుంది, టీసీఎస్ వచ్చేస్తుంది, యూట్యూబ్ వచ్చేస్తుంది, అన్నీ దారిలోనే ఉన్నాయి.
ఉమ్.
ఇలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా దారిలో ఉన్నాయి, చాలా ఉన్నాయి. అదాని డేటా సెంటర్ ఉంది, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీ ఉంది.
ఉమ్.
ఆ రో- ఆ రోజున ఇక్కడ ఇన్కార్పొరేట్ అయిన కంపెనీలు ఆ, గట్టిగా కనపడుతుంది మనకి.
ఉమ్.
సెల్కాన్ కంపెనీ అనుకుంటాను, ఆ, తర్వాత కియా కంపెనీ, జాకీ కంపెనీ, ఇవి యాక్చువల్గా.
ఇక్కడ ప్రజలు అంటే ప్రజల నుంచి వస్తున్న మాట ఏంటంటే ఇంకొకటి, ఈ ఈ పాటికి జగన్ వచ్చుంటే తలో పద్దెనిమిది వేలు వేసేసేవాడు.
అవును.
మీ నుంచి ఇప్పుడు
ఇక అకౌంట్లో పద్దెనిమిది వేలు వేసేసేవాళ్ళు, యాభై రెండు వేలు కొ- కొ- కొట్టేసేవాళ్ళు. ఈ మాటలన్నీ మాట్లాడుకుంటే ఇంకా అభివృద్ధి ఎప్పటికండి? స్వేచ్ఛ స్వాతంత్రం ఏడుంది?
ఉమ్.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏ, విద్యుత్ బిల్లులు పెంచుతున్నారు, టూ ట్రూ అప్ ఛార్జెస్ తెరపైకి తీసుకొచ్చారు, అవన్నీ ప్రజల మీద భారం మోపుతున్నారు. ఎన్నికల హామీ కింద ఆ, Chandrababu naidu అనౌన్స్ చేశాడు, ప్రజల మీద ఒక్క రూపాయి భారం వేయం, అవసరమైతే కరెంటు బిల్లులు తగ్గించడానికి గట్టిగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రజల మీద భారం వేస్తున్నాడని రాష్ట్రం మొత్తం ధర్నాలు చేశాడు.
ఉమ్.
ఈ స్వేచ్ఛ మరి జగన్మోహన్ రెడ్డి కాలంలో ఎవరికైనా ఉందా? ఈవెన్ Chandrababu naidu గారే ఆయన ఇంట్లో నుంచి బయలుదేరితే బయటకు రానియకుండా పోలీసులు వచ్చి ఆయన గేట్లకు తాళ్లు కట్టి అలాగనే మళ్ళీ లోపలికి వెళ్ళ వెళ్ళేదాకా ఆడనే కూర్చొని వెళ్ళారు.
ఒక్క
అప్పుడు పల్నాడులో ఈ- ఈ రాజకీయాలు ఇది- ఏ- అధికారం మారగానే పల్నాడు జ- మాచర్లలో భయంకరమైన గొడవలు జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
ఆ పార్టీకి ఈ పార్టీకి ఉన్- ఉన్న తగాదాలు ఊరు తగాదాల దాకా వచ్చేస్తాయి.
ఉమ్.
అందులో ఈ పార్టీ గెలవంగానే ఏం చేస్తారు, ఆ పార్టీకి ఓడిపోయిన పార్టీకి సింపథైజర్స్ గా ఉన్న ఊళ్ళు ఊళ్ళు ఖాళీ చేయించేస్తారు, వాళ్ళ పొలాలు వీళ్ళే ఆక్రమించేస్తారు.
ఉమ్.
అలా అలాంటి పరిస్థితి ఉంది. పాలెగాళ్ల పరిస్థితి లాగా అక్కడ ఒక సిచ్యువేషన్ ఉంది. దాన్ని ఆ రోజున ఏదో జరిగి ఇలాగనే అందరూ ఇటువైపుకి తరలొచ్చేస్తే వాళ్ళందరితోటి గుంటూరులో కళ్యాణ మండపాలన్నింటిలోనూ పెట్టి Telugu desam Party వాళ్ళందరినీ తిరిగి మళ్ళీ ఊళ్ళకి పంపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్న సమయంలో Chandrababu naidu గారు మాచర్ల వెళ్ళటానికి ఒక పథకం చేసుకుంటే దాన్ని నిర్వీర్యం చేయటానికి గేట్లకు తాళ్లు కట్టారు.
ఉమ్.
ఈరోజు యథేచ్ఛగా తీన్మార్లు పెట్టుకొని, మీరు కావాలంటే సాక్షిలో చూడండి, ఎవరు చూడక దాన్ని ఎవరు పట్టించుకోలేదు, కానీ అది ఒక ధర్నా లాగా లేదు.
ఉమ్.
డోళ్ళు డప్పులు తీసుకొచ్చి తీన్మార్లు కొట్టుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ, ఆహా మనకు ఒక ఐటెం దొరికింది. ఇప్పుడు చిన్నపిల్లాడికి దారిలో వెళ్తా ఉంటే ఓ చాక్లెట్ దొరికింది అనుకోండి, ఓ ఫైవ్ స్టార్ చాక్లెట్ దొరికింది అనుకో, వాడికి పట్టరాని సంతోషం వచ్చేసింది. ఆ చాక్లెట్ పట్టుకొని వాడి వాడు ఫస్ట్ దాన్ని ఓపెన్ చేసి తినే ప్రయత్నం చేయడు. ఈ చాక్లెట్ నాకు అక్కడ దొరికింది, నేను చూడు ఎంతటి అదృష్టవంతుడినో అని చెప్పుకోవటానికి పది మంది దగ్గరికి వెళ్తాడు ఆ చాక్లెట్ పట్టుకొని.
ఉమ్. ఉమ్.
అక్కడే కూర్చొని తినేస్తే చాక్లెట్ అయిపోయింది, వాడికి దొరికిన సంగతి కూడా ఎవరికి తెలియదు కదా. వాడు ఆనందంలో ఏం చేయాలో తెలియక పది మంది దగ్గరికి వెళ్తాడు.
ఉమ్.
నాకు చాక్లెట్ దొరికింది, నాకు చాక్లెట్ దొరికింది, నాకు చాక్లెట్ దొరికింది అని వాళ్ళ అమ్మ నాన్న దాకా చూపించుకునే దాకా వెళ్తాడు. వాడి ఇంటి దాకా పరిగెత్తుకుంటూ వెళ్తాడు ఆ చాక్లెట్ పట్టుకొని తినకుండా. అట్లాగా ఆహా మనకు ఒక ఐటెం దొరికింది, విద్యుత్ ఛార్జీలు పెం పెంపు ఐటమ్ ఒకటి దొరికితే ఇక మనం విస్తృతంగా ధర్నాలు చేసుకునే అవకాశం దొరికిందని తీన్మార్లు కట్టారు,
ఉమ్. ఉమ్.
డప్పులు డోళ్ళు పెట్టుకొని. అది అలా ఉందో వాళ్ళ పరిస్థితి. మరి అంత స్వేచ్ఛ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉందా? మరి దాని మీద ఏమి స్పందించలేదు పేర్ని నాని. వాళ్ళ ఆవిడ అరెస్ట్ కాకుండా ఉంది, దాన్ని Chandrababu naidu ఆపాడు అనే విషయం చెప్పుకున్నాడు తప్ప ఇక్కడ జరిగింది ఏమిటి, అసలు ఆ గోడౌన్లో ఎందుకు మాయమైంది, దాని గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టాడా పేర్ని నాని? ఇప్పుడు మన హయాంలో ఒక గోడౌన్ ఉందండి, ఆ గో ఆ గోడౌన్లో కొన్ని బస్తాలు మిస్ అయినాయి. ఆ విషయాన్ని వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్.
అంటే దాన్ని వెరిఫై చేయటానికి అధికారులు వచ్చి వాళ్ళు మరి వీళ్ళతో ఏం కుమ్మక్కయ్యారో మనకి తెలియదు, రోజుకు ఒక నెంబర్ చెబుతున్నారు. ఫస్ట్ రెండు వేలు బస్తాలు, తర్వాత మూడు వేల ఎనిమిది వందల బస్తాలు, ఆ తర్వాత నాలుగు వేల నాలుగు వందల బస్తాలు.
ఉమ్.
అవి కాదని చివరి చివరి లాస్ట్ నెంబర్ ఏంటంటే ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాలు.
రేపు ఇంకో నెంబర్ చెప్తారేమో.
రేపు ఇంకా రేపు ఇంకెంత నెంబర్ పెరిగిద్దో మనకి తెలీదు.
కానీ పేరు నాని కానీ సరే వాళ్ళ ఆవిడకి తెలియదు అనుకుందామండి, ఆవిడ పూజలు పురస్కారాలు చేసుకుంటా ఇంట్లో ఉండటం తప్ప మా ఆవిడకి ఏం తెలియదని పేరు నాని చెప్పాడు. అంటే ఆవిడ పేరుతోటి పేరు నానిగా గొడవ నడుపుతున్నాడు అనేది పేరు నాని
కాదు సార్, ఇక్కడ మిగతా వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు ఇక్కడ పేర్ని నాని గారు నిన్న ప్రెస్ మీట్ ఉద్దేశం ఆ మీరు
ఏం పర్వాలేదు, ఆడవాళ్ల పేరుతో మీరు ఏదన్నా చేశారంటే Chandrababu naidu మిమ్మల్ని ఏం చేయడు, మీ జోలికి ఏం రాడు, మీ ఆవిడ అరెస్ట్ అవ్వదు, టెక్నికల్ గా నిన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉండదు అనే విషయాన్ని చెప్పినట్టుగా అయింది.
ఆడ ఆడ
కాకపోతే మరి ఇక జేసీ గారు ఏమన్నారు అని అంటే ఇక అది అది ఇక పాలనా పరిస్థితుల్లో చూసుకోవాలి. ఏం చేస్తారు, ఎవరైనా తీసుకొచ్చి అరెస్ట్ చేసేసి లోపలేయండి అయ్యా అని అంటారా? అనేటట్టయితే రెడ్ బుక్ లో ఉన్న పేర్లలో చాలా మంది ఈరోజు జైళ్ళల్లోనే ఉండాలా? మరి రెడ్ బుక్ మూడో పేజీ ఓపెన్ అవుతుందని చెప్పుకొని కూడా నెల పైన అవుతుంది. రెడ్ బుక్ మూడో పేజీకి మా అప్పుడు లోకేష్ అమెరికా వెళ్ళినప్పుడు చెప్పిన మాటే కదా, అమెరికాలో సభలో స్టేజ్ మీద మూడు మూడో పేజీ ఓపెన్ అవుతుంది, దానికి ఈ యార్లగడ్డ వెంకట్రావు గారు కానీ లేకపోతే రాము గారు కానీ వాళ్ళ సహకారం ఎక్కువ అవసరం అవుతుంది అని అనగానే ఇటు వల్లభనేని వంశీని అటు కొడాలి నానిని ఎత్తేస్తారు అనుకున్నాడు. ఇంట్లో ఆడవాళ్ల సంగతి దాకా ఎందుకండి, ఆ ఆడవాళ్ళని తిట్టిన కొడాలి నానిని కానీ వల్లభనేని వంశీని కానీ ఎంతవరకు ఎత్తలేదే. ఎవరు ఎత్తారు? ఏ ఊరిని ఎత్తలేదు. పోనీ వాళ్ళ మీద ఏం కేసులు దొరకట్లేదా మీకు? దొరుకుతున్నాయి. Telugu desam Party లో లాబీయింగ్ బాగా పనిచేస్తుంది. పేరుని నానిని కాపాడు పేరుని నాని కాపాడుతున్నారు అక్కడ ఉన్న బందర్ బ్రదర్స్ అనే పేరుతోటి ఉన్న తెలుగుదేశం నాయకులు, ఆర్టీసీ ఎండి ఆ మొన్ననే ఇచ్చారు ఆయనకి.
సొంత పార్టీ ఎవరంటారు సార్?
మా దానికి ముందు గౌతు లచ్చన్న స్టాచ్యూ ఆవిష్కరణ రోజును కూడా మరి జోగి రమేష్ వెళ్ళి గౌతు శిరీష కొలుసు పార్థసారథితోటి బాగానే పూసుకొని రాసుకొని తిరిగాడు. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి అబ్బాయి మాకు అసలు ఏం సంబంధమే లేదండి ఇందులో, అది స్టాచ్యూ ఒకటి ఆవిష్కరిస్తున్నామని చెప్పారు, దానికి పిలిచి చూస్తే మేము వాడికి వెళ్ళి చూసి జోగి రమేష్ని చూసి ఆశ్చర్యపడిపోయామండి అని విపరీతమైన నటన చేశారు కెమెరాల ముందు, ప్రెస్ మీట్లు పెట్టి. మాకు అస్సలకేం తెలీదు ఆయన అక్కడ చూసి మేము ఆశ్చర్యపోయామని. ఆ తర్వాత అంతకంటే ఆశ్చర్యపోయే విషయం పార్టీకి తెలిసింది. విగ్రహావిష్కరణ కంటే ముందుగా ఈ కొలుసు పార్థసారథి గౌతు శిరీష్ అని వాళ్ళు వచ్చి రాగానే పదండి పదండి స్టేజీ కాడికి ఈ కుర్చీలో కూర్చోండి అనరుగా. వాళ్ళు ఏదో రెస్ట్ తీసుకోవటానికో లేకపోతే అక్కడ ఏర్పాట్లు అయ్యే వరకు వాళ్ళు చోట ఉండటానికో ఒక విడిది ఏర్పాటు చేస్తారుగా.
ఉమ్.
ఆ విడిది ఒక YS Congress Party నాయకుడి ఇంట్లో ఏర్పాటు చేశారు. ఆడ వీళ్ళు వెళ్ళి దిగారు.
ఉమ్.
ఆ దిగిన చోట ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఆడకు వచ్చారు. అందులో జోగి రమేష్ కూడా ఉన్నాడు. వాళ్ళందరితోటి వీళ్ళు పిచ్చాపాటి మాటలు గంట సేపు మాట్లాడుకున్నారు. అప్పుడు జోగి రమేష్ ఒక జోక్ కూడా వేస్తే దాని మీద వైసీపీ నాయకులే అలా మాట్లాడకూడదని జోగి రమేష్కి చెప్పే పరిస్థితి వచ్చింది.
ఉమ్.
ఏంటి మా మీద కేసులు, నా మీద ఆ జోగి రమేష్ మీద వాళ్ళ అబ్బాయిను ఆయన మీద ఉన్నది ఏంటి, ఈ అగ్రిగోల్డ్ భూములకి నెంబరు మార్చి వాళ్ళు అమ్మేసుకున్నారనేది, పేరు నాని మీద ఈ గోడౌన్లో బియ్యం విషయం ఇది అప్పటికే జరిగింది.
ఉమ్.
వీటి మీద మమ్మల్ని ఏమన్నా అరెస్ట్ చేశారంటే కనుక మేము కూడా గౌతు లచ్చన్న లాగా పెద్ద ఫేమస్ అయిపోతాం అనే జోక్ కూడా వేశాడంట జోగి రమేష్. వేస్తే అలా మాట్లాడకూడదు, గౌతు లచ్చన్న ఎక్కడా మనం ఎక్కడా, ఆయన ఒక ఆశయం కోసం చేశాడు, మీరు భ్రష్టు రాజకీయాల కోసం చేసేవాళ్ళు.
ఆహా.
అయినా ఇప్పుడు మనం ఇలాంటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడుకోవాలి, వాళ్ళతోటి మనం హెల్ప్ చేయించుకోవాలి తప్ప వాళ్ళని ఏంది ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏంది అరెస్ట్ చేస్తే గౌతు లచ్చన్న అంత ఫేమస్ అవుతాడా?
ఉమ్.
ఎందుకు అవుతాడు? జోగి రమేష్ ఎక్కడ, గౌతు లచ్చన్న ఎక్కడ? ఇద్దరికి సాపత్యం ఏముందా? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా లేదు. విలువలతోటి రాజకీయాలకి వచ్చిన వాళ్ళు, ఒక నోబెల్ కాజ్ తోటి పనిచేసిన వాళ్ళు మహానుభావులు అవుతారు. అందుకని వాళ్ళకి స్టాచ్యూలు పెడతారు. మీలాంటి వాళ్ళకి ఏం పెడతారు? అంటే ఇక్కడ లాబింగ్ ఎంత పని చేస్తుంది అనేది ఒకసారి చూడండి.
ఉమ్.
ఆ లాబింగ్ తోటి వీళ్ళందరూ తప్పించుకుని తిరుగుతూ ఈ TDP లో ఉన్న కింద నాయకులు ఎవరో ఎఫెక్టెడ్ పీపుల్ ఉంటారు చూడండి, ఆ ఎఫెక్టెడ్ పీపుల్ కొంచెం ట్రై చేసేదాన్ని దాటి ఆ లాబింగ్ పనిచేస్తే ఇది అవుతుంది. ఇప్పుడు యాక్చువల్గా వంశీ కానీ కొడాలి నాని కానీ బయట తిరగటానికి అసలు ముఖ్యమైన కారణం ఇదే లాబియింగ్. విజయవాడకు సంబంధించిన కొంతమంది కమ్మ నాయకులు కానీ, కమ్మ కులంలో ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు కానీ వీళ్ళిద్దరి కోసం లాబింగ్ చేస్తున్నారు, అందుకే ఇంకా అరెస్ట్ జరగలేదు అనేది విజయవాడ నిండుగా ఉన్న పుకారు.
ఉమ్.
ఎవరినైనా కదిలించండి,
ఉమ్.
అందరి పేర్లతో సహా చెబుతారు. అవుట్ ఫ్రమ్ the politics కానీ ఇన్ the politics లో ఉన్న వ్యక్తులు కానీ, ఎస్పెషల్లీ ఆ కమ్మ సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తులే వాళ్ళని కాపాడుతున్నారు అని.
కాదు సార్, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళు గనక ఇలా ఆలోచించినట్టయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళని వాళ్ళు తిట్టుకున్నప్పుడు లేనిది అని చెప్పి ఈ నమ్మిన వర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చెదిరిపోయే అవకాశం ఉంటదిగా.
ఆ! గ్యారంటీగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ దరిద్రం ఏమైందండి, మనకి పొలిటికల్గా ఇప్పుడు డిఫరెంట్ స్టేక్స్ లేవు. వంద రెండే ఆప్షన్స్, ఒకటి వైసీపీ, రెండు TDP, ఇంతకు మించి వేరే ఆప్షన్ లేదు.
ఉమ్.
ఇప్పుడు మూడో దానిగా Janasena ఎదుగుతుందో ఎదగట్లేదో ఎవరికి అర్థం కాని పరిస్థితి.
ఇంకా ఉమ్.
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తప్పించుకోవాలనుకున్న వాళ్ళు ఆ పార్టీలో మనకి నుంచి బయటపడిపోతే మన మీద కేసులు లేకుండా ఉండాలి అని అంటే Janasena పార్టీలోకి బీజేపీలోకి వెళ్ళాలి. TDP చేర్చుకోవాల్సిన వాళ్ళందరినీ చేర్చుకుంది, వాళ్ళకి అవసరం అనుకున్న వాళ్ళందరినీ చేర్చుకుంది. ఇప్పుడు వాళ్ళు కూడా డోర్స్ ఏం పెద్దగా ఓపెన్ చేయట్లేదు అట్టుంది. దానికోసం Janasena లోకి బీజేపీలోకి వెళ్తున్నారు. నిన్నగాక మొన్ననే కదా మరి విశాఖ డైరీ చైర్మన్ అక్కడ అందులో రాజీనామా చేసి వచ్చి వెంటనే పురంధరేశ్వరి దగ్గరికి వెళ్ళి మెళ్ళో కండ వేయించుకున్నాడు.
ఉమ్.
వా వాళ్ళు కూడా సిగ్గు లేకుండా చేర్చుకున్నారు.
ఉమ్.
యాక్చువల్గా బీజేపీలో చేరటానికి వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉందలేండి. జగన్మోహన్ రెడ్డి అప్పుడే చెప్పాడు కదా, మరి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో జ సునీత రెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలవటానికి వెళ్ళినప్పుడు ఏంటమ్మా తేప అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అంటావు, ఏమవుద్ది చెప్పు? ఇప్పుడు సిబిఐ ఏమన్నా ఉంటే కేసు దాకా ఏమన్నా వచ్చిందంటే అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీ పార్టీలో చేరతాడు, నా మీదేమో ఆల్రెడీ సిబిఐ ఈడీ కేసులు ఏలాడుతున్నాయి, ఆ ఉన్న కేసుల్లో ఇది కూడా ఇంకొకటి పన్నెండు కాస్త పదమూడు అవుతాయి అంతేగా అన్నాడంట. ఇప్పుడు అలాగనే ఉంది కదా, వచ్చి దాంట్లోకి వస్తున్నారు.
ఉమ్.
TDP పార్టీ కూడా చేర్చుకోవాల్సి అందరినీ ముందు చేర్చుకున్నది తర్వాత చేర్చుకున్నది ఏది ఏదేమైనా కానీ కొంతమందిని వాళ్ళు కూడా చేర్చుకున్నారు. అందులో కొంతమంది అబాస్ పాలయ్యి బయటికి వెళ్ళినారు. ఆది ఆది మూలం లాంటి వాళ్ళ మీద సెక్షువల్ హెరాస్మెంట్ కొన్ని వచ్చిన రాగానే వాళ్ళని సస్పెండ్ చేసేసారు. మరి గుమ్మనూరు జయరాం లాంటి వాళ్ళు గుమ్మనంగా ఓ పక్కన కూర్చొని ఉన్నారు, ఏం చేయకుండా ఉన్నారు కాబట్టి ఉంది. లేకపోతే ఆ గుమ్మనూరు జయరాం మీద స్వయాన యువగళంలో లోకేషే పెద్ద ఆరోపణ చేశాడు, ల్యాండ్ గ్రాబింగ్, భూ ఆక్రమణ ఆరోపణలు చేశాడు. వెంటనే ఎన్నికల ముందే ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించారు. ఆయన అప్పుడు ఉన్న టికెట్ కాకుండా ఇంకో టికెట్ ఇచ్చారు, ఆయన కూడా గెలిచాడు. ఇప్పుడు బయట ఎక్కడ ఆయన పేరు వినపట్టలేదు కాబట్టి చర్చలకు రావటం, చర్చలో పెద్దగా రావటం లేదు. కానీ చేయాల్సిందంతా చేస్తా ఉన్నారు కదా. ఇక ఇందులో ఆడవాళ్ళేంది, పిల్లలేంది, ఏదో నీతి నిజాయితీలు పాటిస్తున్నాం అన్నట్టుగా యుద్ధంలో చనిపోయిన సైనికుడు ఆ ఒక్క దెబ్బ ఆ ఒక్క కత్తిపోటుతోటే పోతాడు.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళ కుటుంబ స్త్రీలు కానీ పిల్లలు కానీ ఏమవుతారు?
ఉమ్.
ఇంకా ఎక్కువ బాధ. ఓ పక్కన మనిషి చచ్చిపోయిన బాధ అయితే, మరో పక్కన ఈ ఈ కుటుంబాన్ని కూడా ఆక్రమించుకునేవాడు తయారవుతాడు. మీద అఘాయిత్యాలు చేయటానికో, పిల్లలతో పని చేయించుకోవటానికో ఏం చేస్తారండి రాజులు? ఈ వీళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళకి బందీలుగా పెట్టుకుంటారు.
మరి
వాళ్ళకి ఇంకా ఎక్కువ బాధ కదా.
ఈ గవర్నమెంట్ మరి ఈ రకంగా వ్యవహరిస్తే ఆ గవర్ ఆ పార్టీలో వాళ్ళే, కూటమి ప్రభుత్వంలో వాళ్ళే ఉండి ఈ కమ్మ సామాజిక వర్గాన్ని ఇంకా మనం కాపాడుకోవాలి అన్నట్టు వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ప్రజల మనసులో వీళ్ళ వీళ్ళ మీద అభిప్రాయాలు మారిపోయి వీళ్ళకి ఇంకా ఈ న్యాయం చేస్తున్నట్టు ఏముంది అని చెప్పి నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోతుంది కదా సార్.
ప్రజల్లో అయితే అలాంటి భావన ఏం రాదండి. ప్రజలు ఎప్పుడు వాళ్ళ మీద పగ తీర్చుకోండి, వాళ్ళని కింద పడేసి తన్నండి, లేకపోతే కొండ మీద దొర్లించండి అని ప్రజలు ఎవరు అడగరు. అడిగేవాళ్ళు కార్యకర్తలు. ఆ కార్యకర్త ఏ ఏ మేరకు హ్యాపీగా ఆ పార్టీలో ఉన్నాడు అని అంటే, ఈరోజు Telugu desam Party లో చాలా మంది కార్యకర్తలు హ్యాపీగా ఏం లేరు.
ఉమ్,
ఈ ఒక్క కారణానికే కాదు, చాలా కారణాలు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నేను గతంలో మన icon politics దాంట్లోనే ఒక వీడియోలో కార్యకర్తలు ఒక అసంతృప్తి గురించి చెబితే దాని దాని మీద మళ్ళీ నాకు ఫోన్లు కూడా చేశారు. నేను అలాంటి వాడిని కాదు, మీరు అలా చెప్పారు, మీరు ఆ వీడియో తీసేయండి అని.
ఉమ్, ఉమ్,
అది నాది కాదురా బాబు, అది icon politics వాళ్ళది, వాళ్ళు వాళ్ళు తీసేస్తే తీసేసుకుంటారు, తీసేసుకో వాళ్ళని కాంటాక్ట్ చేసుకోపో, నాకు సంబంధం లేదని చెప్పాను. ప్రతి వాడికి అదే ప్రాబ్లం వస్తుంది.
ఉమ్,
ఇప్పుడు ఏమవుతుందంటేనండి, కష్టపడి పనిచేసిన కార్యకర్త ఒకడు ఉంటున్నాడు,
ఉమ్,
పై పైన షో చేసే కార్యకర్త కూడా ఉంటాడు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఈ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చేదానికంటే కూడా వాళ్ళు డబ్బునో ఇంకో దాన్నో లేకపోతే నాయకుడి దగ్గర ప్రాపకాన్నో సంపాదించుకోవటానికి వాళ్ళు చాలా పనులు చేస్తారు. ఆ పనులు చేసి అక్కడున్న నాయకుల్ని, ఇప్పుడు పార్టీలో ఏదైనా ఒక విభేదం వచ్చిందనుకోండి ఇద్దరి మధ్య, పార్టీ ఏం చేస్తుంది, అక్కడ ఉండే మండల స్థాయి నాయకుడిని కానీ, లేకపోతే నియోజకవర్గ స్థాయి నాయకుడిని కానీ, ఇన్లెస్ గ్రామ స్థాయి నాయకుడిని కానీ వాళ్ళని అడిగి తెలుసుకోవాలి వాళ్ళని.
ఉమ్,
ఎందుకంటే పార్టీ ఇంటెలిజెన్స్ పోలీసు వర్గాన్ని వాడుకొని ఆడేం జరిగిందో వెరిఫై చేయండి అంది కదా. వాళ్ళకి ఉన్న మెకానిజంలో నుంచి వాళ్ళ వార్డు వార్డు క్లస్టర్ దగ్గర నుంచి మే పై పైన ఎమ్మెల్యే స్థాయి వాళ్ళ వరకు వెరిఫై చేసుకుంటారు.
ఉమ్,
వాళ్ళందరికీ ఎవడు కనిపిస్తాడు? ఈ పై పై షో చేసేవాడు కనిపిస్తాడు, కింద పని చేసేవాడు ఎవడు కనపడ్డండి.
ఉమ్,
పనులు చేసుకే కింద ఉండి పని చేసేవాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవ్వరు ఎవరికి కనపడరు. వీడు ఏం చేస్తాడు, రోజు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఇంటి ఇంటి ముందు ఫ్లెక్సీ కడతాడు, ఆ ఇంటికి ఆయన బయటకు రాగానే కనపడేటట్టు ఎవర్రా వీడు అని అంటే పలానా దానికని కింద డీటెయిల్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
వాడు పొద్దున్నే గేట్ ముందు తయారవుతాడు. ఆయన కారు ఎక్కుతుంటే గబక్కన పరిగెత్తుకుంటూ వెళ్ళి షేక్ హ్యాండ్ చేస్తాడు, విష్ చేస్తాడు, నేను ఫలానా అని చెప్పుకుంటాడు. ఇలా నాలుగు రోజులు చూసేటప్పటికి వాడి మొహం అలవాటు అయిపోయింది ఆ ఎమ్మెల్యేకి. ఫలానా ఊర్లో బాగా పనిచేసే దేవుడే అంటే ఈ ఎమ్మెల్యే ఏం చెబుతాడు చెప్పండి?
ఉమ్.
వాడికి ఏం మొహం గుర్తొచ్చింది? వీడిని కలిసే మొహం గుర్తొచ్చింది తప్ప పని చేసేవాడు ఎవడు వచ్చి ఎమ్మెల్యే దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చే మొహం వాడికి ముందు తిరగడు.
ఉమ్.
ఖాళీగా ఉండేవాడే ఆ ఇంటి ముందు పడి ఉంటాడు. పని చేసేవాడికి పని ఉంటది కదా, ఇటు పని చేయనోడు అక్కడ ఉంటాడు.
ఉమ్.
వీళ్ళకే ప్రిఫరెన్స్. ఇది కొత్త ఏం కాదు, ప్రతి పార్టీలోనూ జరిగేదే, ప్రతిసారి జరిగేదే. ఎప్పుడు కార్యకర్తల్లో అసంతృప్తి ఇక్కడి నుంచే ఉంటుంది.
ఉమ్.
ఈసారి భయం ఇంకా ఎక్కువగా ఉంది, ఇలాగా ఇంకా ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ ఒక్క పేర్ని నాని అంశము జేసీ దివాకర్ రెడ్డి రియాక్షన్ కాదు. దీన్ని గ్రౌండ్ లెవెల్లో నుంచి కూడా చూసుకుంటే క్రింది స్థాయి గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త దగ్గర నుంచి పై స్థాయి దాకా మొత్తానికి అట్నే ఉంది. అదే అసంతృప్తి కొనసాగుతుంది. అది పార్టీ పరమైన వ్యవహారం, ప్రజలతోటి అది పని లేదు. ప్రజలు ఏం చూసుకుంటారు? కరెంటు బిల్లులు పెరిగినాయా, మళ్ళీ వీళ్ళే వీళ్ళు ఏమిస్తున్నారు, ఏమి ఇవ్వట్లేదు, ఇవన్నీ వీటన్నిటినీ బేరీ చేసుకుని ఎన్నికల కోసం వెయిట్ చేస్తా కూర్చుంటారు. ఎన్నికల్లో నొక్కటం మొదలు పెడితే బటన్ పగిలిపోవాల్సిందే.
ఉమ్. రైట్ సార్, ఈ అంశం మీద ఈ అంశం మీద మీ మీ అంతరంగాన్ని తెలియజేసినందుకు thank you so much sir.
అలా.
తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.